Jaganmohan రెడ్డిని అన్నావంటే నువ్వు ఇక్కడ మన ఆంధ్రలో తిరగకుండా చేసి తరిమి కొడతారని చెప్తున్నాను. ఎవరంటే ఏ కాన్స్టిట్యున్సీకి పోయినా నిన్ను తరిమి తరిమి కొట్టి నీకు ఖచ్చితంగా డిపాజిట్ లేకుండా ఓడిస్తారని, ఓడించాక రెడీగా ఉన్నారు. నువ్వు ఎక్కడైనా పోటీ చేయి, నువ్వు ఆలూరులోనే చేయి, మన గుంతకల్లోనే చేయి, మంత్రాలయంలోనే చేయి, ఎక్కడ చేసినా నిన్ను ఓడించాక రెడీగా ఉన్నారు. నువ్వు మాత్రము ఎక్కడ పోయినా కానీ నీకు ఓటమి తప్పదనే చెప్తున్నాం. ఎందుకంటే నీ అవినీతి పరిపాలన ప్రతి మన జిల్లానే కాదు, పక్క జిల్లాలో కానీ తెలుసు నీ అవినీతి పరిపాలన ఎంతో, నీ దందాలు ఎంతో. పోలీసులను కొట్టిన నీ ఘనత మీది. పేకాట ఆడేకి వస్తే పేకాట ఆడిని కూడా పోలీసులను కొట్టిన నీ తమ్ముడు అందరు తెలుదా, జనాలకు తెలుదా? అయినా జగన్మోహన్ రెడ్డికి ఏనాడు కానీ నువ్వు ఏమి విమర్శించలేదు. అయినా అంత పెద్ద మనసుతో మళ్ళీ నీకు ఎంపీ టికెట్ ఇచ్చినాడు. ఎంపీ టికెట్ నీకు నువ్వు ఓడిపోతావని తెలిసి నీకు ఎంపీకి పోమని చెప్తే నాకు ఎంపీ వద్దు, నాకు ఎంపీ వద్దు అనుకొని పోయి ఇప్పుడు పోయి ఆయన చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద పట్టినాడు. చంద్రబాబు నాయుడు నీకు టికెట్ ఇస్తాడా? ఈయన టికెట్ ఇస్తే నేను టికెట్ ఇస్తే ఖచ్చితంగా నువ్వు ఎక్కడ పోటీ చేసినా జనాలు ఖచ్చితంగా నిన్ను ఓడిస్తారు. అది ఘంటాపథంగా చెప్తున్నాం సార్. ఈ రోజు ఎంత వచ్చిన మన అందరి కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రతి గ్రామానికి పోతున్నాను, ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు వాళ్ళ మనసు అసలు ఎంత బాధపడుతున్నా అంటే నాకు తెలుసు. ఒక రోడ్డు లేదు, ఒక నీళ్ళు లేవు. ఏ ఊరికి పోయినా రోడ్లు అంతా దుమ్ము ఎక్కిపోయినాయి, గుంతలు గుంతలు పడిపోయినాయి. నువ్వు కార్మిక శాఖ మంత్రి, ఎందుకంటే నువ్వు క్యాబినెట్ మినిస్టర్. నువ్వు క్యాబినెట్ అంటే ఏంది? ప్రభుత్వమే నువ్వు. అట్లా అలాంటిది నీ చేతన అవుతుంది అది. ఆ పక్కలో మన బుగ్గన రాజేంద్ర ఉన్నాడు, ఆయన ఎంత ఎంత అభివృద్ధి చేసినాడో చూసుకో. నువ్వు మంత్రి, ఆయన మంత్రి, నువ్వెందుకు చేయలేదు? నీకు ఆ కెపాసిటీ ఎందుకే? నీకు అవన్నీ డెవలప్మెంట్ లేదు నీకు. నీకు డెవలప్మెంట్ లేదు. డబ్బులు ఎవరు ఇస్తారు, ఎవరు దోచుకుందాము అని తమ్ముల్ని పెట్టి, తమ్ముని ఒక తమ్ముని అక్కడ తమ్ముని, చిప్పగిరి మండలంలో తమ్ముని, ఆలూరులో తమ్ముని పెట్టి నువ్వు అంత దోచుకునేకే చేసి సరిపోయింది. కానీ నీకు ఏనాడైనా ప్రజల సమస్యలు తెలుసుకున్నావు నువ్వా? నువ్వు ఈ రోజు నువ్వు పోయి ఆడ కాళ్ళకు మొక్కుతావు నువ్వా? చంద్రబాబు నాయుడు ఏనాడు బీసీలకి పెద్ద పీట వేసినాడు? జయహో బీసీ అని పెట్టినాడు ఆయన ఈ రోజు. నిన్న ఏ బీసీకి న్యాయం చేసినాడు ఆయన? ఇప్పుడు కానీ ఇప్పుడు టికెట్లు ఇచ్చిన దాంట్లో వాళ్ళ ఓసీలకే ఎక్కువ, వాళ్ళ కులానికే ఎక్కువ ఇచ్చుకున్నారు కానీ టికెట్లు మన బీసీలకి ఇచ్చినాడు ఆయన? ఏ రోజు ఇచ్చినాడు ఆ బీసీలకి? నువ్వు ఏపోతే ఈ రోజు పోయి జగన్మోహన్ రెడ్డి కానీ శిలాఫలకం అంటే ఏం శిలాఫలకం? నీకు చెప్పే కానీ వస్తాడా ఆ శిలాఫలకం మనకి? నువ్వు నిలబడినావు, జీవోత్సవంలో నువ్వు ఉండాలి. నీ తమ్ములకు పట్టం కట్టి నువ్వు ఆ జీవోత్సవంలో నువ్వు కూడా కూర్చున్నావు. ఈ రోజు కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూర్చోబెట్టి ఒక ఎమ్మెల్యేకి, వాల్మీకులకి ఒకరికి ఎమ్మెల్యేకి ఇస్తున్నాను, ఒకరికి ఎంపీ ఇస్తున్నాను జయరాం, మీరు కర్నూలు జిల్లా అంతా తిరిగి మీరు వాల్మీకులంతా కలిసి, బీసీలంతా కలిసి, ఇద్దరు కలిసి గెలుచుకున్న దాకా రావాలనే విధంగా ఆయన కూర్చోబెట్టుకొని చెప్తే, ఈ రోజు నువ్వు మీ తమ్ముల మాటలిని మీ తమ్ముడు మాట ఎంపీకి అయితే దోచుకునేకుంటుందా, ఎమ్మెల్యే అయితే దోచుకునేకి వస్తుంది అని దోచుకునేది బాగా తెలుసు కదా వాళ్ళకి, అలవాటు పడిపోయినారు కాబట్టి మాకు ఎమ్మెల్యే ఉండాలా వద్దు నీకు అని వాళ్ళు ఎవరో తప్పుడు మాటలు, తప్పుడు నిర్ణయం తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి నువ్వు మాట్లాడుతున్నావు. నుంచి ప్రతి ఒక్క రోజు నీది ఈ రోజు కాంట్రవర్సీ లేదని చెప్పు. ప్యాకాట్ అయితేనేమి, లిక్కర్ అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, బెంజ్ కార్ అయితేనేమి, ఈ రోజు లేదు నీది, ఈ రోజు లేదు నీది. ప్రతి ఒక్క రోజు నీది, ప్రతి ఒక్క విషయంలోన కమిషన్లు తీసుకుంటూ ప్రతి ఒక్క రోజు టీవీ ఛానల్లో వస్తుంటుంది. ఏ రోజు ఈ రోజు లేదనొద్దు నీకు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో నిన్ను ఏనాడు ఏమనలే. ఎందుకంటే బీసీలు నీకు ఎందుకు ఈ రోజు నీకు ఆ పెద్ద పీట ఎవరు వేసినారంటే వాల్మీకిలో పుట్టడమే నువ్వు, నీకు ఆ అదృష్టము. లేదంటే పెద్ద పెద్దలు వాళ్ళ సొంత బంధువులైనా కానీ 2.5 సంవత్సరాలే మినిస్టర్ పదవి ఇచ్చినారు. ఈ రోజు నీకు 5 సంవత్సరాలు ఇచ్చినారంటే ఎవరి నుంచి ఇచ్చినారు నీకు? ఒక్క వాల్మీకి అయిన దానికే, వాల్మీకులు మా జిల్లాలో 10-12 లక్షల మంది ఉన్నారు కాబట్టి, ఈరోజు బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మన కర్నూలు జిల్లాలో, అందుకోసమే ఈరోజు నీకు బీసీలను ఏమనకూడదు. బీసీలు అంటే ఏమనంటే మళ్ళా అందరూ చెడ్డ పేరు వస్తుంది నాకు అనే విధంగా నీకు 5 సంవత్సరాలు ఇస్తే ఈ రోజు ఆయన్ని పోటా పెట్టుకొని దండ, ఆయన పోటా పెట్టుకొని దండ పెట్టుకోవాలి నువ్వు. ఈ రోజు ఆయన్ని విమర్శించే స్థాయి ఆడుంది నీకు? ఎవరి నుంచి సంపాదించుకో వేల కోట్లు నీ నారాయణ అన్నాడు, మా నాయనతో 2000 కోట్లు ఉన్నాయని. 2000 కోట్లు ఎవరి నుంచి సంపాదిస్తున్నావు? ఎక్కడి నుంచి సంపాదించి మీ నారాయణ? మీ నారాయణ అంత మీ నారాయణ చేయకుండా దందాలు లేవు, భూ కబ్జాలు లేవు. ఏదన్నా కానీ పోవాలంటే నిన్ను ఏ సర్వే రిపోర్ట్లో తీసుకున్నా, ఏ దాంట్లో చూసుకున్నా, ఇప్పుడు నాకు ప్రజల్లో గ్రామాల్లో పోతుంటున్నారు, వాడు ఎక్కడ జయరాం గారు రమ్మని అని అంటున్నారు. అంత అవినీతి పరిపాలన చేసినావు నువ్వు. అవినీతి పరిపాలన చేసి ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా తింటావు అయినవా? రెడ్లు, రెడ్లు, రెడ్లు అంటావు. రెడ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినారా రెడ్లు ఆలూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నా? రెడ్లు బీసీలకి వెళ్ళలేదంటావు, రెడ్లకి వెళ్ళలేదంటావు. ఎమ్మిగనూరు ఏది? రెడ్డి నుంచి బీసీకి వెళ్ళలేదా? ఆళ్ళ రామకృష్ణారెడ్డి సొంత బంధువు అయినా వాడిని తీసేసినారా? ఎవరిని ఆయన ప్రతి ఒక్కసారి మీకు మీటింగ్లు పెట్టి 2 సంవత్సరాలు వాళ్ళ తమ్ములు కానీ, వాళ్ళ తమ్ములు ఎవరైనా కానీ, వాళ్ళ సంబంధించిన ఎవరైనా కానీ, మా కార్యకర్తలకే కానీ, మా నాయకులకే కానీ, ఎవరైనా కానీ కాల్ చేసి బెదిరించినారంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ ఆలూరు కాన్స్టిట్యున్సీని ప్రత్యేక దృష్టి పెట్టినాడు. ఎవరినా కానీ ఖబర్దార్, మీరు ఎవరైనా బెదిరించినారని తెలిస్తే కనుక మీ కాళ్ళు చేతులు పురి తిప్పే విధంగా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం మీకు. మా ఎప్పుడు ఎన్ని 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 అర్ధం రాత్రులు అయినా కానీ ఫోన్ చేస్తే మేము రెడీగా ఉంటాము. ఎవరి కార్యకర్తలు ఎవరు ఎదబడొద్దండి. ఎవరికని మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు. మళ్ళా నెక్స్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మనకి 175 అంటే ఎందుకంటున్నారంటే, మనము సంక్షేమ పథకాలు చూస్తుంటే ప్రతి ఊర్లో అఖండ మెజార్టీతోనే గెలిపించే రెడీగా ఉన్నారు మనకి 2024లోన. అందుకోసమే చెప్తున్నా, ఖబర్దార్, ఎవరే గాని మా కార్యకర్తలు జోలికి వస్తే మీ అంతా చూస్తామని చెప్తూ హెచ్చరిస్తున్నాం. ఈ రోజు.